ఈఎస్ఐ ఆసుపత్రిలో అరుదైన శస్త్రచికిత్స నిర్వహించారు. గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న నాలుగు రోజుల పసికందుకు చికిత్స చేసి కాపాడింది. తల్లి గర్భంలోనే శిశువుకు సమస్య ఉన్నట్లు స్కానింగ్లో గుర్తించిన వైద్యులు కాన్పు అయిన వెంటనే అత్యవసర విభాగంలో చికిత్స అందించారు. ఆ తర్వాత క్రిటికల్ సర్జరీ చేశారు. లక్షల్లో ఒకరికొచ్చే ఇలాంటి వ్యాధి వచ్చిన పసికందు శస్త్రచికిత్స తర్వాత క్రమంగా కోలుకుంటోంది. ఉప్పల్లో నివాసముండే లలిత్ కుమార్ శ్రావణులకు పెళ్లైన చాలా రోజుల తర్వాత మొదటి కాన్పులోనే ఆడపిల్ల పుట్టింది. శిశువు గర్భంలో ఉన్నప్పుడే గుండె సంబంధిత సమస్య ఉన్నట్లు టిఫా స్కానింగ్లో తేలింది. ఆరు నెలల పాటు మరో ఆస్పత్రికి వెళ్లిన శ్రావణి శిశువుకు గుండె సంబంధిత సమస్య ఉండటంతో నాచారంలోని ఈఎస్ఐ ఆస్పత్రికి వెళ్లారు. అక్కడి వైద్యుల సూచనతో sanathnagarలో ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రికొచ్చారు. లలిత్ కుమార్ ఓ పరిశ్రమలో కార్మికుడిగా పనిచేస్తున్నందుకు అతనికి ఈఎస్ఐ ఉండటంతో ఆస్పత్రిలో భార్య శ్రావణికి చికిత్స ఇప్పించారు. అరుదైన శస్త్రచికిత్స చేస్తే పసికందు ప్రాణం కాపాడొచ్చన్న వైద్యులు కుటుంబ సభ్యుల అంగీకారంతో వైద్యం చేశారు. నాలుగు రోజుల వయసున్న పసికందుకు డాక్టర్ సదానందరెడ్డి బృందం విజయవంతంగా చికిత్స పూర్తి చేసింది. పంతొమ్మిది రోజుల క్రితం సర్జరీ పూర్తయింది. ప్రస్తుతం పసికందు ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు.
हमारे पीडियाट्रिक्स डिपार्टमेंट में पहली बार उन्हें जांच की, डायग्नोसिस हो गया पल्मोनरी वाल्वुलर स्टेनोसिस, काफ़ी सीरियस बीमारी होती है। बाकी कुछ अगर वाल्वुलर डिसीजेस आ गए तो उसके लिए हम थोड़ी देर रुक सकते थे, लेकिन ये बेबी ऐसा था कि हम इमीडिएटली करना चाहिए था। तो चार दिन के बेबी के ऊपर पहली बार किसी भी E S I hospital में आप बोल सकते हो यहाँ पे ट्रीटमेंट किया गया। Now we are going to discharge the baby. Baby is very well, fine.
బేబీకి ఆక్సిజన్ సాచురేషన్ సరిపోవట్లేదు బ్లడ్లో. నార్మల్గా నైంటీ ఉంటుంది క్రిటికల్ కట్ ఆఫ్, ఇది నైంటీ కంటే తక్కువ ఉందన్నమాట. సో ఆ బేబీకి కొంచెం ఆ బ్రీదింగ్ డిఫికల్టీ అవుతుంది ఆ సాచురేషన్ మెయింటైన్ కాకపోవడం వల్ల. సో అది డయాగ్నోసిస్ చేస్తే అది వాల్వులార్ పిఎస్ అనే ఒక కండిషన్ ఈ బేబీకి ఉంది, సివియర్ వాల్వులార్ పిఎస్. సో దానికి ట్రీట్మెంట్, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ అవసరం అయ్యిందనమాట. ఆ వాల్వ్ని డైలేట్ చేయడం, ఒక బెలూన్తో వాల్వ్ని వెడల్పు చేస్తే ఊపిరితిత్తులకి రక్తనాళం పెరుగుతుంది. సో పెరిగితే ఆక్సిజన్ సాచురేషన్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. సో బేబీని ఆ వాల్వాటమీ ప్రొసీజర్కి తీసుకున్నాము. సక్సెస్ఫుల్గా ఒక ఫార్టీ మినిట్స్లో ఆ బేబీని కనెక్ట్ చేయడము జనరల్ అనస్థీసియాకి అండ్ వాల్వాటమీ చేయడము సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఏం కాంప్లికేషన్స్ లేవు. తర్వాత బేబీ ఒక టూ త్రీ డేస్లో సాచురేషన్ పికప్ అయిపోయింది, ఆక్సిజన్ అవసరం లేకుండా అయిపోయింది అనమాట.
లక్షల్లో ఒకరికి ఇలాంటి వ్యాధి ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. hyderabadలోని అన్ని ఆసుపత్రుల్లో కలిపి ఇలాంటి శస్త్రచికిత్సలు నాలుగైదు జరిగి ఉండకపోవచ్చని అన్నారు. ప్రైవేటు ఆసుపత్రులు అయితే ఆ చికిత్సకు పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఖర్చయ్యేది. కానీ పసికందు తండ్రికి ఈఎస్ఐ ఉండటంతో ఆస్పత్రిలో ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం రాలేదు. శస్త్రచికిత్స చేసే ముందు కావలసిన పరికరాలను వైద్యులు ముంబై నుంచి తెప్పించారు. అందుకయ్యే ఖర్చును డీన్ డాక్టర్ శిరీష్ కుమార్ ఆస్పత్రి నిర్వహణకు చెందిన డబ్బుల నుంచే చెల్లించారు. దేశంలోని ఈఎస్ఐ ఆస్పత్రుల్లో ఎక్కడా ఇలాంటి అరుదైన శస్త్రచికిత్స చేయలేదని వైద్యులు తెలిపారు. ఇప్పటి వరకు ఈఎస్ఐ చరిత్రలో మూడున్నర నెలల వయసున్న పసికందుకు మాత్రమే గుండె సంబంధిత సమస్యకు ఆపరేషన్ చేశారని చెప్పారు. తమ కుమార్తె ప్రాణం కాపాడినందుకు లలిత్ కుమార్ కుటుంబం వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
మాకు ఫైవ్ మంత్స్లో టీఫా స్కాన్ అని చెప్పారు. కొంచెము హార్ట్లో ప్రాబ్లం ఉందని చెప్పారు. అయితే మేము అనుకున్నాం, కానీ మాకు బేబీ ఉంటుందో లేదో అని చెప్పేసి బాధపడ్డాము. కానీ నేను ఏం చేశాను, ఈఎస్ఐ కార్డ్ నుంచి నేను మా కంపెనీ త్రూ ఇక్కడ వచ్చాను. కానీ నాకు చందన్ సారు సపోర్ట్ చేశారు. నేను టెన్షన్ కాక నేను చూసుకుంటాను. ట్వంటీ డేస్ దాకా నేను ఇక్కడ ఉన్నాను సార్. నేను ఏడు ఎట్లా అంటే నాకు బాధ, ఇంటికి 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 కూడా వెళ్ళాలి, ఇక్కడనే ఉన్నాను. కానీ ఆ లైఫ్ ఇచ్చారు, అది చాలా గ్రేటు.
అంటే మేము అంత పెట్టుకోలేము, డబ్బులు కూడా బయట పెట్టుకోలేకపోతుంటిమి. ఆ డాక్టర్స్ చెప్పేదానికి మేము ఆన్సర్ చేయలేకపోతుంటిమి. ఇక్కడ కాబట్టే మీరు మంచిగా కేర్ తీసుకొని చూశారు, చేశారు, మా పాపను మాకు ఇచ్చారు. మమ్మల్ని ఇక్కడ మంచిగా చూసిర్రు, మా పాపను మాకు మంచిగా చేసి ఇచ్చారు. చాలండి.
sanathnagar ఈఎస్ఐ ఆస్పత్రిలో ఇటీవలే నెల వయసున్న పసికందుకు గుండె సంబంధిత సమస్యకు శస్త్రచికిత్స నిర్వహించారు. గుండెలో రంధ్రం ఏర్పడితే చికిత్స ద్వారా పూడ్చి ప్రాణాలు నిలిపారు. ఇలాంటి జటిలమైన ఎన్నో శస్త్రచికిత్సలు సనత్ నగర్లోని ఈఎస్ఐ ఆస్పత్రిలో నిర్వహిస్తున్నట్లు వైద్యులు తెలిపారు.